శ్రీకాకుళం జిల్లాలో వంశధార నిర్వాసితులు వాళ్ళ తాలూకా కష్టాలు, వాళ్ళు పడుతున్న ఈ సమస్యలు సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, మన జిల్లా మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు, శ్రీకాకుళం ఎంపీ గారు రామ్మోహన్ నాయుడు గారు, అలానే అక్కడ ఫిరాయింపు వైసీపీ నుంచి ఫిరాయింపు ఎమ్మెల్యే తెలుగుదేశం వెళ్ళిన ఫిరాయింపు ఎమ్మెల్యే కలమట వెంకటరమణ గారు. అక్కడ పదకొండు వేల కుటుంబాలు నిర్వాసితులు రోడ్డును పడితే నిన్నగా మొన్న వాళ్ళందరినీ ఆఫీసుకు పిలిచి మీ దానికి సమస్యలు పరిష్కరిస్తామని ఒక హామీ ఇచ్చినట్టు వాళ్ళందరినీ పిలిచి మీరందరూ గ్రామాలు పూర్తిగా ఖాళీ చేయాలి, జనవరి ఐదో తారీఖున మేము వంశధార ప్రాజెక్టు పంతొమ్మిది టీఎంసీ వాటర్ విడుదల చేస్తాము. పీడిఎఫ్ ఈ తాలూకా P D F package project damage families తాలూకా ప్యాకేజ్ ఎవరికైతే అందాయో ఐదు లక్షలు వారికి యూత్ ప్యాకేజ్ అందలేదు. అలాగే యూత్ ప్యాకేజ్ అంటే మీకు అందరికీ ఆల్రెడీ ఇప్పటికే తెలిసిందే, రెండు వేల పదిహేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు thirty first eighteen years complete అయిన వాళ్ళకి మాత్రమే యూత్ ప్యాకేజ్ అందిస్తున్నారు. అంటే అక్కడికి వెళ్ళిన నిర్వాసితులు బాధ మీకు ఒకసారి అర్థం చే అర్థమయ్యేటట్టు చెప్పాలని ఈ ప్రెస్ మీట్. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అంటున్నారు, పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఇంకో ముగ్గురు నలుగురు పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఎటువంటి పరిహారం లేదు, నష్టపరిహారం లేదు, వాళ్ళకి ఏమాత్రం కూడా ఏమి ఇవ్వటం లేదు. అంటే ఇప్పుడు అక్కడ ఉన్న నిర్వాసితులు తల్లిదండ్రులు అడుగుతున్నారు, అంటే ఈ పిల్ల పిల్లడే మాకు పుట్టిన వాళ్ళ, తర్వాత పుట్టిన వాళ్ళు ఇక్కడ నిర్వాసిత కుటుంబానికి చెందిన వాళ్ళు కాదా అని చాలా బాధగా ప్రశ్నిస్తున్నారు. ఇంకా ఇల్లులు పునరావాసం కల్పించాలి, నష్టపరిహారం అందచేయాలి అంటే తరతరాలుగా వాళ్ళ తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎన్నో తరతరాలుగా ఈ భూములు, అక్కడ ఉన్న ఆస్తులు, అక్కడ ఉన్న ఇల్లులు సంపాదించుకుని వచ్చారు నిర్వాసితులు. ఈ రోజు మనందరం శ్రీకాకుళం జిల్లా సస్యశ్యామలం అవ్వాలని రెండు లక్షల యాభై వేల ఎకరాల పైన ఉన్న భూమి సాగునీటితో పూర్తిగా నీరు అందించాలని, అందరికీ మంచినీరు అందించాలని పథకంని కోసం మనందరి కోసం వాళ్ళు త్యాగం చేశారు. అయితే ఇప్పుడు వాళ్ళకి తరతరాలుగా వస్తున్న ఆస్తులు పాపం త్యాగం చేస్తున్నారని ఒక అభిమానంతో కూడా వీళ్ళకి అచ్చెన్నాయుడు గారికి లేకుండా మా ఎంపీ గారికి కానీ జిల్లా యంత్రాంగం అధికారులందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం తాలూకా గీత దాటని విధంగా ఈరోజు వాళ్ళు ఆఫీసర్ కుర్చీల్లో కూర్చొని ఉన్నారు.
ఇల్లు ఇవ్వాలంటే అక్కడ ఒక ఐదు సెంట్లు భూమి ఇవ్వాలి, కట్టుకోవడానికి కన్స్ట్రక్షన్కి డబ్బులు ఇవ్వాలి, అక్కడ రోడ్లు నిర్మించాలి, అక్కడ డ్రైనేజ్ చూపించాలి, అక్కడ కరెంట్ స్తంభాలు పెట్టాలి, కరెంట్ కరెంట్ కనెక్షన్స్ ఇవ్వాలి, తగినటువంటి ఫెసిలిటీస్తో పునరావాసం కాలనీలు నిర్మించాలి ప్రభుత్వం. ఇవన్నీ ప్రభుత్వానికి దగ్గర టైం లేదట, ఇవన్నీ చేయడానికి వాళ్ళకి తగినటువంటి ఫండ్స్ లేవట అని చెప్పేసి వీళ్ళకి పీడిఎఫ్ ప్యాకేజ్ అని మా ఒక ఫ్యామిలీకి ఐదు లక్షల ప్యాకేజ్ ఇచ్చేస్తాం, మీరు దీంతో మీరు ఇష్టం ఏం చేసుకుంటారో మీకు మీ ఇష్టం అనేసి. అంటే ఆ వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షలు ఏమాత్రానికి సరిపోతుందా? ఈ కాలంలో కాదు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత ఎస్కలేషన్స్ అయ్యాయి. రెండు వేల ఎనిమిదిలో మా దివంగత నేత అభిమాన నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది వందల కోట్లతో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం, నష్టపరిహారం కోసం ఆనాడు చేపట్టిన ఈ కార్యక్రమం ఇప్పుడు కాస్ట్ ఎస్కలేషన్ ఎంత పెరిగిపోయిందంటే పద్దెనిమిది వందల కోట్లు, నెక్స్ట్ ఇయర్కి రెండు వేల కోట్లు అయిపోతాయని ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం చూపిస్తుంది. ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ మరి వంశధారతో రిలేటెడ్ గా చెప్తున్నాను. ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట ఇరవై ఐదు కోట్లు ఆయన రిలీజ్ చేసి దీంతో అయిపోతుంది, సాగునీటి సమస్య తాగునీటి సమస్య పోతుంది కొన్ని మండలాలు అని చెప్తే, ఇప్పుడు దానికి వీళ్ళు వీళ్ళు ఇస్తున్న ఎస్కలేషన్ ఐదు వందల యాభై కోట్లు. కరకట్టల నిర్మాణం, అక్కడ గ్రామ ప్రజలు ఇప్పుడు విపరీతమైన ఫ్లడ్స్, విపరీతమైన వర్షాలు వచ్చి సైడ్ పడతాయి కొండల వల్ల, అక్కడ నీరంతా గ్రామాల్లోకి పొలాల్లోకి వెళ్ళిపోతుంది. కరకట్టల నిర్మాణం పైన పూర్తిగా విస్మరించారు, ఒక రూపాయి కూడా విడుదల చేయలేని స్థితిలో ఉన్నారు. తిరిగి అప్పుడు మూడు వందల యాభై కోట్లకి అప్పుడు రిలీజ్ అయితే ఇప్పుడు దాని తాలూకా ఎస్కలేషన్ కాస్ట్ వెయ్యి కోట్లు అని చూపిస్తున్నారు. అంటే మీరు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎస్కలేషన్ చూపిస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఇక్కడ జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు, ఎంపీ గారు, రామ్మోహన్ నాయుడు గారు, ఫిరాయింపు ఎమ్మెల్యే కలమట వెంకటరమణ గారు, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశంతో కూడుకున్న ప్రతి కాంట్రాక్టర్, ప్రతి వాళ్ళ జోబు నింపడానికి మాత్రం కాదు కన్స్ట్రక్షన్ ఎస్కలేషన్స్ చూపిస్తున్నారు. అక్కడ తరతరాలుగా వచ్చిన సంపద, తరతరాలుగా వచ్చిన ఆస్తులు పోగొట్టుకున్న నిర్వాసితులు మాత్రం ఎకరా మాత్రం లక్ష ఇరవై ఆరు వేలు మాత్రమే వాళ్ళు ఇవ్వగలిగిన స్తోమతలో ఉన్నారంట. వాళ్ళకి ఒక ప్యాకేజ్ అంటే ఇంకో ప్యాకేజ్ ఇచ్చే స్థితిలో లేదంటే ఈరోజు ప్రభుత్వం ఇలాంటి పరిపాలన సాగుతుంది తెలుగుదేశం ప్రభుత్వం వల్ల. నిర్వా మీరు జనవరి ఐదో తారీఖు అంత పెద్ద పెద్ద ప్రచార ఆర్భాటాలు చేసి మీ తాలూకు అహంకారాన్ని చూపిస్తున్నారు, మీరు నిర్వాసితుల్ని బెదిరిస్తున్నారు, మీరు నిర్వాసితులు భయపడుతున్నారు. ఏం గత రెండు వేల పదిహేడు జనవరి ఇరవై రెండు మర్చిపోయారా? పులగం, గార్లపాడు, ఆ పంచరత్నాల గ్రామాలు వాళ్ళ తాలూకు ఉద్యమాన్ని, వాళ్ళ తాలూకా ఈ కష్టాన్ని మీరు ఎంత కించపరిచినందుకు వాళ్ళు చూపించిన ప్రతి మర్చిపోయారా? అచ్చెన్నాయుడు గారు, ఎంపీ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలానే ఫిరాయింపు ఎమ్మెల్యే కలమట వెంకటరమణ అని అడుగుతున్నారు ఈరోజు. మీకు వాళ్ళు నిర్వాసితుల సమస్య అంటే ఇంత చులకన. మన జిల్లా వాసులు వీళ్ళు తరతరాలుగా మనం నమ్ముకొని ఉన్నారు, ఈ భూమిని నమ్ముకొని ఉన్నారు, ఈ ప్రాంతాన్ని నమ్ముకుని ఉన్నారు, ఇల్లుని నమ్ముకొని ఉన్నారు. ఇప్పుడు చూస్తే వాళ్ళ పిల్లలకి ఎవరికి ప్యాకేజెస్ అందడం లేదు. ఇష్టం వచ్చినట్టు దళారుల చేతులు పడిపోతున్నాయి డబ్బులు. ఇష్టం వచ్చినటువంటి ఏ వాళ్ళ నిన్న మొత్తం గ్రామాలన్నీ తిరిగితే విఆర్ఓ, ఎం ఎంఆర్ఓ అందరు కూడా, ఆర్ఐ అందరి మీద కూడా అక్కడ నిర్వాసితులు విపరీతంగా కంప్లైంట్లు పెడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా దళారుల చేతులకు వెళ్తుంది కానీ డబ్బు మాకెవరికి ఒక ప్యాకేజ్ ఇస్తే రెండు మూడు ప్యాకేజెస్ అసలు రావటం లేదు. కొన్ని దగ్గర వెయ్యి ప్యాకేజెస్ పీడిఎఫ్ ఉంటే కేవలం మూడు నాలుగు వందల పీడిఎఫ్ ప్యాకేజెస్ మాత్రమే అందుతున్నాయి. నూరు ప్యాకేజెస్ ఐదు ఆరు వందల ప్యాకేజ్ ఉంటే కేవలం రెండు వందలు నూట యాభై ప్యాకేజెస్ మాత్రం అందుతున్నాయి. ఇలాంటి దుష్ప్ర దుష్ప్రవర్తనతో, ఈ దుష్ప్రచారంతో ఈ తాలూకా తెలుగుదేశం పార్టీ నడుపుతుంది ప్రభుత్వాన్ని. అప్పటి ఇప్పుడు వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా ఎటువంటి అలాట్మెంట్స్ లేవు, ఫైనాన్షియల్ అలాట్మెంట్స్ లేవు నిర్మాణం ప్రాజెక్ట్ కోసం. నిర్మాణాన్ని ఎలాగా ఆ ప్రాజెక్ట్ నిర్మాణం ఎలా సాగదీయాలని వాళ్ళకి లేదు. ఎంతసేపు కూడా కేవలం ఒక భ్రమతోటి వాళ్ళకి ఒక మాటలు చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తప్పుత్రోవ పట్టించడమే మీ తాలూకా ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు. మీరు నిర్వాసితులు పూర్తి స్థాయిలో నష్టపరిహారాలు అందించండి, పూర్తి స్థాయిలో పునరావాసం కల్పించండి, పూర్తి స్థాయిలో పీడిఎఫ్ ప్యాకేజెస్ నిర్వాసితులకి, పూర్తి స్థాయిలో యూత్ ప్యాకేజెస్. యూత్ ప్యాకేజెస్ అంటే ఎయిటీన్ ఇయర్సే కాకుండా వాళ్ళ తర్వాత పుట్టిన పిల్లలకు కూడా అందుబాటులో ఉండేటట్టు ప్యాకేజెస్ అందజేయండి. అలానే చిన్న చిన్న వ్యాపారులకు వ్యాపార సంస్థల ద్వారా వచ్చిన ఈ ప్యాకేజెస్ ఇస్తామని చెప్పారు. ఏమి కూడా అందుబాటులో లేవు. ఇక్కడ శ్రీకాకుళం టౌన్లో మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. క్షేత్రస్థాయికి వెళ్ళి మీరు ఎందుకు మీరు అక్కడికి వెళ్ళి మీరు ఎందుకు ఒక విధమైనటువంటి ఒక సమీక్ష పెట్టుకుంటున్నారు? క్షేత్రస్థాయిలో అక్కడ పంచరత్నాల గ్రామాల్లో, అన్ని ముంపు గ్రామాల్లో మీరు ఎందుకు చూడుకుంటున్నారు? మీరు ఎందుకు ఒక సర్వే నిర్వహించుకుంటున్నారు? మీ తాలూకు ఇక్కడ బిజినెస్లు, మద్యం వ్యాపారాలు, ఇసుక దందా వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో మీరు బిజీగా ఉంటారు. తెలుగుదేశం ప్రభుత్వం ఇక్కడ మంత్రి గారు, ఎంపీ గారు, ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేలు, అలానే ఫిరాయింపు ఎమ్మెల్యే కలమట వెంకటరమణ. ఈరోజు మీరు అక్కడ క్షేత్రస్థాయికి వెళ్తే మీకు వాళ్ళు పడుతున్న సమస్యలు మీకు తెలుస్తాయి, వాళ్ళు చెప్తున్న కష్టాలు మీకు అర్థమవుతాయి. మీకు ఆల్రెడీ వాళ్ళు చెప్పారు, వాళ్ళు విసిగిపోయి ఉన్నారు. లేకపోతే మీకు భయం వేస్తుందో క్షేత్రస్థాయికి వెళ్ళడానికి. ఇక్కడ కూర్చొని మీరు ప్రచార ఆర్భాటంగా అన్ని మాటలు చెప్తున్నారు, కానీ క్షేత్రస్థాయికి వెళ్ళి మీరు గమనించి మీరు మళ్ళీ చెప్పండి. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎల్లప్పుడూ నిర్వాసితుల కోసం పోరాడుతుంది. వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళ అన్ని రకాలుగా ప్యాకేజెస్ అందేటట్టు వరకు పోరాటం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. రెండు వేల పదమూడు ఆర్ఆర్ చట్టం ప్రకారంగా ప్రతి ఒక్క కుటుంబానికి తగునటువంటి కావలసిన నష్టపరిహారం అందజేస్తామని.